అందరికీ నమస్కారం ఈరోజు కొంగళూరు పట్టణంలో ఒక విచారణ గురించి నాకు ఖచ్చితమైన రాబడిన సమాచారం మేరకు డిఎస్పీ గారికి అవసీడింగ్స్ కోసం మీరు లెటర్ పెట్టి స్వచ్ఛ ప్రొషిడింగ్స్ వచ్చిన వెంటనే ఇద్దరు విఆర్ఓలను పిలిపించుకొని అందులో ఒక లేడీ ఆఫీసర్ ఉన్నారు అదేవిధంగా ఒక ఎమ్సీ సహాయము అదేవిధంగా మా సిబ్బందిని తీసుకుని పొంగళూరు పట్టణంలో ఓల్డ్ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉండే సందులో సమాచారాగా దాంతో రైడ్ చేయగా ఆ ఇల్లు సి శాంతమ్మ వైఫ్ ఆఫ్ గంగమ్మ గంగప్ప అని ఆవిడ ఉంది ఆమెతో పాటు ఆ ఇంట్లో ఎస్ కవిత కృష్ణవేణి భారతి మొత్తం శాంతమ్మతో పాటు నలుగురు వ్యక్తులు ఉన్నారు ఎందుకు ఉన్నారని విచారిస్తే ఈ శాంతమ్మను ప్లస్ కవిత వీరిద్దరూ కలిసి ఈ పడుపు వృత్తి వ్యాపారం వల్ల ద్వారా చెప్పారు ఈ కృష్ణవేణి వచ్చేసి మదనపల్లి అదే విధంగా భారతి వచ్చేసి పార్వతీపురం వీళ్ళిద్దరు జీవనాధారం లేకపో లేకపోవడం వల్ల బతుకుల కోసము వీళ్ళ శాంతమ్మతో టచ్ లో ఉన్నారు ఆయన పిలిపించేటప్పుడు ఇక్కడికి రావడము డబ్బులు తీసుకోవడము పోతుండేవారు అదేవిధంగా ఈ విధంగా మాకు రాబడిన సమాచారం మేరకు యునియన్ ఆఫీసర్ సమక్షంలో అదేవిధంగా సమక్షంలో రైడ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం అయింది వాళ్ళని ఈ పోలీస్ స్టేషన్ కో కేసు నమోదు చేయడం అయిందండి వీళ్ళని ఇద్దరిని ఎవరైతే ఆర్గనైజ్ ఉన్నారో శాంతమా మరియు కవిత వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్